హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మలయగంధిని తన భర్త అయినటువంటి అమిత్రజిత్ వద్ద అనుజ్ఞ పొందినటువంటిదై అనుమతి తీసుకుని అభీష్ట తృతీయ వ్రతాన్ని చేసింది. ఈ వ్రతాన్ని నేను మీతో కలిసి ఇద్దరం కలిసి దంపతులిద్దరం కలిసి చేసుకుందామని అనుకుంటున్నామంటే సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ వ్రత విధానం ఎలా ఉంటుంది అని అడిగితే వ్రత విధానాన్ని అంతటినీ కూడా నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం. ఏమండి, నేను ఈ వ్రతం మీతో చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారండి అని అడిగితే తప్పకుండానే ఇద్దరం కలిసే చేసుకుందామని వ్రతానికి కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా సమకూర్చాడు అమిత్రజిత్తు. దంపతులిద్దరూ కలిసి ఈ అభీష్ట తృతీయ వ్రతం చేశారు. కొంతకాలానికి రాణి గర్భవతి అయ్యింది. ఆవిడ అమ్మవారిని ఒక కోరిక కోరుకున్నదండి. ఓ మహామాయాదేవి, మా ఆయనకు విష్ణుమూర్తి అంటే ఎంతో ఇష్టమమ్మా, కాబట్టి మాకు సాక్షాత్తు విష్ణుమూర్తి అంశతో కూడినటువంటి ఒక కొడుకుని ప్రసాదించవమ్మా. ఆ కొడుకు పుట్టినటువంటి వెంటనే స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చే శక్తి కలిగినటువంటి వాడై ఉండాలి. నిత్యము కూడా శివుడి యందు భక్తి కలిగినటువంటి వాడై ఉండాలి. ఈ భూమండలంలో ప్రసిద్ధికెక్కినటువంటి వాడై ఉండాలి. ఆ పుట్టిన అబ్బాయి అమ్మ దగ్గర పాలు తాగకుండానే పదహారేళ్ల వాడై ఉండాలి. అలాంటి కొడుకును నాకు ప్రసాదించవమ్మా అని కోరుకున్నది.
కొంతకాలానికి మలయగంధినికి మూలా నక్షత్రంలో కొడుకు పుట్టాడు. మంత్రులు పురోహితులతో కలిసి ఈ జననం గురించి చర్చించారు. చర్చిస్తే వాళ్ళన్నారు, మూలా నక్షత్రం మొదటి పాదంలో కానీ పుడితే తండ్రికి, రెండో పాదంలో పుడితే తల్లికి, మూడో పాదంలో జన్మిస్తే ధనానికి నాశనం కలుగుతుంది. నాలుగో పాదం అయితే ఏ దోషం ఉండదు. ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క దోషం వాళ్ళకి పెళ్ళయ్యే వరకు ఉంటుంది. కాబట్టి రాజుగారి యొక్క క్షేమాన్ని కోరి మూలా నక్షత్రంలో పుట్టినటువంటి ఈ అబ్బాయిని విడిచిపెట్టేయండి అని మహారాణికి సూచన చేశారు. మలయగంధిని పతివ్రతా ధర్మాన్ని అనుసరించినటువంటిదై గౌరీ ప్రసాదంగా పుట్టినటువంటి వాడైనప్పటికీ కూడా తన కుమారుని విడిచిపెట్టేయాలని నిర్ణయించుకుని ఒక దాదిని పిలిచింది. పిలిచి, దాది ఇలా రావే, ఈ అబ్బాయిని తీసుకుని వెళ్ళి కాశీక్షేత్రానికి వెళ్ళు. అక్కడ పంచముద్ర అని ఒక మహాపీఠం ఉంటుంది. ఆ మహాపీఠంలో వికట అని ఒక మాతృక ఉంటుంది. ఆ మాతృక ముందు ఈ అబ్బాయిని ఉంచు. ఉంచి ఆ వికటాదేవితో చెప్పు, ఓ వికటాదేవి, గౌరీదేవిని వరప్రసాదంగా గౌరీదేవి వరప్రసాదంగా ఇచ్చినటువంటి ఈ బాలుణ్ణి దేశా దేశాన్ని పరిపాలించేటటువంటి మహారాజు గారి యొక్క క్షేమాన్ని కోరినటువంటిది మంత్రులు పురోహితులు చెప్పిన విధంగా రాణిగారు పరిత్యజించాలి అని నిర్ణయించుకున్నటువంటిది నీ ముందు ఉంచి నీకు అప్పచెప్పమన్నదమ్మా అని చెప్పి నువ్వు అక్కడ విడిచిపెట్టి రావమ్మా అని నేను చెప్పినటువంటి మాటగా వికటాదేవికి ఆ మాట కూడా చెప్పని చెప్పి ఆ బాలునిచ్చి పంపించింది. రాణిగారైనటువంటి మలయగంధని ఆనతి ఇచ్చినటువంటి విధంగా ఆ దాది ఆ బాలుణ్ణి తీసుకుని వెళ్ళి వికటాదేవి ముందు ఉంచి వచ్చింది. అక్కడ వికటాదేవి యోగినులను పిలిచింది. పిలిచి ఈ చిన్నారి శిశువుని తీసుకుని వెళ్ళి మాతృగణాల ముందు పెట్టి వాళ్లతో నా ఆజ్ఞగా చెప్పండర్రా, ఈ బాలుణ్ణి జాగ్రత్తగా రక్షించమని చెప్పండి అని అన్నది వికటాదేవి. యోగినీగణాలు ఆకాశ మార్గంలో శిశువుని తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి మాతృగణాలకు వికటాదేవి యొక్క సందేశాన్ని చెప్పారు వాళ్ళు. ఆ అబ్బాయిని తీసుకుని వెళ్ళి మాతృగణాల ముందు అబ్బాయిని పెట్టి వికటాదేవి ఏ సందేశం అయితే ఇచ్చిందో ఆ సందేశాన్ని చెప్పారు. చెప్పి ఆ అబ్బాయిని మాతృగణాలకు అప్పగించారు. ఈ క్రమంలో మాతృగణములలో ఇంద్రాణి కూడా ఉంటుంది కదా. బ్రాహ్మి, వైష్ణవి, రౌద్రి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండ, చండి, నరసింహక అనేటటువంటి వాళ్ళు మాతృకలు. అందువల్ల ఇంద్రాణి ఉండేటటువంటి ఆ స్వర్గానికి వెళ్ళినట్లు అయిందనమాట ఆ అబ్బాయి.
తను కోరుకున్న కోరిక అక్కడ మలయగంధిని ఏం కోరుకో కోరుకున్నది? కొడుకు పుట్టిన వెంటనే స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చే శక్తి కలిగినటువంటి వాయుడై ఉండాలి అని కోరుకున్నది కదా. అందువల్ల అక్కడ ఇంద్రాణి సప్తమాతృకలలో ఉండడం వల్ల స్వర్గానికి వెళ్ళి వచ్చినట్లయింది. ఆ మాతృకలు యోగినీ గణాలతో చెప్పారు. యోగినీ గణములారా, ఇక్కడ యోగినీ గణాలు ఎన్నుంటాయి? అరవై నాలుగు యోగినీ గణాలు ఉంటాయన్నమాట. ఆ యోగినీ గణాలతో చెప్పారు, ఈ అబ్బాయి రాజయోగం కలిగినటువంటి వాడు, గొప్ప లక్షణాలు ఉన్నాయి వీడికి. అందువల్ల కోరిన కోరికలను తీర్చేటటువంటి తల్లి అయినటువంటి పంచముద్రాదేవి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఈ అబ్బాయిని తీసుకుని వెళ్ళండి. ఆ అమ్మ మోక్షప్రదాయిని. అసలు కాశీలో ప్రతి స్థానము కూడా అణువణువు కూడా ముక్తిప్రదమే. పంచముద్ర మహాపీఠం విశేషంగా సర్వసిద్ధులని ఇస్తుంది. అక్కడ ఈ పదహారేళ్ల శిశువుకి విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల పరమసిద్ధి కలుగుతుంది అని చెప్పారు సప్తమాత్రికలు. మాత్రికలు చెప్పినటువంటి విధంగానే యోగిని గణాలు ఆ అబ్బాయిని పంచముద్ర మహాపీఠం దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆ రకంగా స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చినటువంటి ఆ అబ్బాయి ఆనందకాననంలో పంచముద్ర మహాపీఠానికి చేరుకున్నాడు. అక్కడ శంకరుడిని ఉద్దేశించి బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు అబ్బాయి. పరమశివుడు సంతోషించాడు, ప్రత్యక్షమయ్యాడు. ఎలా ప్రత్యక్షమయ్యాడు? ఒక లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఎదురుగా ప్రత్యక్షమైనటువంటి ఆ శివలింగాన్ని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి రుద్రసూక్తంతో స్తోత్రం చేశాడు అబ్బాయి. శివుడన్నాడు, అబ్బాయి, నువ్వు పదహారేళ్ల వయసులోనే ఇంత అద్భుతంగా తపస్సు చేశావు, నేను పరవశించిపోయానురా, ఏదైనా వరం కోరుకోరా బాలక అన్నాడు. అంటే ఈ అబ్బాయి, పరమేశ్వర, ఈ లింగంలో నువ్వు కొలువుండి మంత్ర జప తపాదులు లేకపోయినా సరే కేవలం నిన్ను దర్శించుకుని నీ ఈ శివలింగాన్ని ఎవరైతే తాకుతారో వాళ్ళని అనుగ్రహించు మహాదేవా అని కోరుకున్నాడు. అప్పుడు మొట్టమొదటిసారిగా శివుడు ఆ అబ్బాయిని వీరా అని పిలిచాడు. ఓ వీరా, నువ్వు ఒక గొప్ప విష్ణు భక్తుడికి కుమారుడివి, నన్ను ఇంతగా సేవించావు. వీరుడివైనటువంటి నువ్వు తపస్సు చేస్తే నేను శివలింగ రూపంలో నీకు ప్రత్యక్షమయ్యాను. నీ పేరును ఇప్పుడు నాతో కలుపుకుని ఇక నుంచి ఈ లింగాన్ని వీరేశ్వరలింగము అని పిలుస్తారు. కలియుగంలో చాలా కొద్ది మంది మాత్రమే నా మహిమని తెలుసుకుంటారు. ఈ కాశీఖండాన్ని ఎవరెవరైతే వింటున్నారో వాళ్ళందరికీ కూడా వీరేశ్వరలింగం యొక్క మహిమ తెలుస్తుంది. మనకి విశ్వానరుడు తన కొడుకు తనకి కొడుకు పుట్టాలనేటటువంటి కోరికతో కాశీక్షేత్రానికి చేరుకుని ఈ విశ్వేశ్వరలింగాన్నే తను ఒక సంవత్సరం పాటు ఉపా ఉపాసన చేస్తే వాళ్ళకి వైశ్వానరుడు అగ్నిదేవుడు పుట్టాడు. అందువల్ల అందులో ఈ కాశీఖండ ప్రవచనాన్ని వింటున్నటువంటి వాళ్ళకి కొద్దిగా నా మహిమ తెలుస్తుందయ్యా. ఎవరైతే చెప్తూ ఉంటారో వాళ్ళు చెప్తూ ఉండగా కాశీ మహిమ కాశీఖండ ప్రవచనాన్ని వింటున్నటువంటి వాళ్ళకి వీరేశ్వరలింగం యొక్క మహిమ తెలుస్తుంది, వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి అని వరాలనిచ్చి ఆ సాంబశివుడు, సదాశివుడు, పరమేశ్వరుడు ఈ వీరేశ్వర శివలింగంలో లీనమైపోయాడయ్యా అగస్త్య అని సుబ్రహ్మణ్య స్వామి వారు వీరేశ్వరలింగం యొక్క ఆవిర్భావాన్ని అగస్త్యుల వారికి చెప్పారు. శ్రీకాశీ విశ్వనాథ భగవానికి జై. భక్త మహాశైలారా, ఈరోజు కథాభాగాన్ని మనం ఇక్కడితో ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.